ఆ పుట్టినవాడు కృష్ణుడు. కృష్ అంటే నిరతిశయ ఆనంద స్వరూపం. అది అష్టాంగ యోగంలో సమాధి ఎందు లభిస్తుంది. ఆ ఎనిమిదవ గర్భము ఈమె దాల్చినప్పుడు, ఎనిమిదవ శిశుజననమైనప్పుడు నీ మరణమునకు ఆయన హేతు అవుతాడు. ఈ మాట విన్నాడంతే. అప్పటి వరకు ఎంతో సంతోషంగా వెనక్కి తిరిగి చెల్లెలితోటి బావగారితోటి మాట్లాడుతూ వెడుతున్నటువంటి వాడు ఒక్కసారి రథంలోంచి కిందకి దూకేసి పగ్గాలు విసిరి పారేశాడు. విసిరేసి, చెల్లెలు కొత్తగా పెళ్ళయింది, కాళ్ల పారాణి కూడా ఆరలేదు, మంగళప్రదమైనటువంటి ఆభరణములతో ఆమె శోభిస్తోందన్న విషయాన్ని విస్మరించి ఆమె జుత్తు పట్టుకుని కిందకి ఈడ్చేసి వెంటనే కత్తి ఒరలోంచి తీసి ఆమె కుత్తుక కోసైపోయాడు. ఎందుకనంటే ఆమె ఉంటే కదా ఎనిమిదవ గర్భం, ఆమె ఉంటే ఎనిమిదవ గర్భం. అసలు ఆమెయే లేకపోతే మూలాన్ని ఛేదించేస్తే అసలు ఆమెకి ఎనిమిదవ గర్భం వచ్చి ఎనిమిదవ గర్భంలో కుమారుడు జన్మించి తనని చంపడం అనేటటువంటి సందర్భమే ఉండదు. అందుకని ఆమెని చంపేయాలి అని నిర్ణయం తీసుకున్నాడు.